నమస్తే అండి, welcome to our channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ ulava chaaru, అది ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు ఉలవల్ని నాలుగు సార్లు కడగాల. కడిగి పదహారు పదిహేడు గంటలు నానాల, అంటే నైట్ అంతా నానబెట్టాల. అది కుక్కర్ వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఒక పన్నెండు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలంటే ఇది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దీని కట్టు రసం పెడదాం. ఇప్పుడు దీని కట్టు, దీనికి కావాల్సిన పదార్థాలన్నీ కొంచెం కొబ్బరి, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లి, చింతపండు, ఇంకా పోపుకి ఎండుమిర్చి, కరివేపాకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేపుకుందాము. కొంచెం మిరియాలు, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, కొబ్బరి, కొద్దిగా కొబ్బరి, ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. పొడి పొడిలాగా చేసుకొని వెల్లుల్లి, ఇప్పుడు మిక్సీకి పెట్టి పెడతాము. మెత్తగా పొడి చేసుకుందాం దీన్ని. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసినాను. దీంట్లోనే ఈ కొంచెం ఉలవలు వేసుకోవాలి, మెత్తగా పట్టాల ఉలవలు. ఇప్పుడు మెత్తగా పట్టేసినా కదా, ఇదంతా మెత్తగా అయింది. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని, చింతపండు బాగా గుజ్జు తీసుకొని ఇప్పుడు ఈ కట్టులేకి చింతపండు గుజ్జు పులుసును ఇట్లా అంతా తీసేసుకొని ఇది ఇప్పుడు పోపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఇవి ఆవాలు వేగినాయి కదా, వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు కచ్చా పచ్చ దంచుకొని వేసేసేయాలి. కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు, ఎండుమిర్చి మూడు నాలుగు ఎండుమిర్చి గిల్లుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం కొంచెము. ఇప్పుడు ఇప్పుడు కట్టు పోసుకుందాం. కొంచెం వాటర్ వేస్తాము, ఉప్పు వేస్తాము. ఇప్పుడు ఒక పొంగు వచ్చినాక మళ్ళీ మసాలా వేసుకుందాం. ఇప్పుడు చూద్దాము, పొంగు వచ్చింది కదా. ఇప్పుడు చారు పొడి వేసుకుందాం ఇందులో. ఇట్లా పొంగు వచ్చిన తర్వాత ఈ చేసుకు చేసి పెట్టుకున్న చారు పొడి ఇందులో వేసేద్దాం. కొద్దిగా వాటర్ దీంట్లో వేసి వాటర్ వేసి ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇందులో వేసేస్తాం. మళ్ళీ ఉడకాలి. ఇది ఇది ఉడికితే కొంచెం ఇందులో కొంచెము బెల్లం వేసుకుందాం. బెల్లం వేస్తున్నాం కొద్దిగా.
మూత పెట్టేసి మళ్ళీ ఒక ఉడుకు పొంగు వచ్చినాక మళ్ళీ ఆఫ్ చేసుకుందాం. చూద్దాం ఇప్పుడు. పొంగు వచ్చింది బాగా. ఇప్పుడు చిక్కగా వచ్చింది చూడు, చిక్కగా ఉంది. చూద్దాము. చూడు చిక్కగా వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.